Power star Pawan Kalyan అభిమానులు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న పాన్ ఇండియా చిత్రం హరిహర వీరమల్లు. క్రిష్ జాగర్లమూడి దర్శకత్వంలో ప్రారంభమైన ఈ యొక్క చిత్రాన్ని జ్యోతి కృష్ణ పర్యవేక్షణలో షూటింగ్ శరవేగంగా జరుపుకుంది. ఇక ఈ యొక్క పీరియాడిక్ యాక్షన్ డ్రామా కోసం సినీ లవర్స్ అంతా తెగ ఆతృతగా ఎదురుచూస్తూ ఉన్నారు. గత 5 ఏళ్లుగా నిర్మాణ దశలో ఉన్న ఈ యొక్క సినిమా వివిధ కారణాలతో ఆలస్యమవుతూ వచ్చింది. సినిమా ప్రారంభం నుంచి ఇప్పటి వరకు సుమారు డజన్ సార్లు విడుదల వాయిదా పడడంపై ఫ్యాన్స్ తీవ్ర నిరాశను కలిగిస్తూ ఉంది. అయితే ఎట్టకేలకు ఈ యొక్క మూవీ ఫైనల్ రిలీజ్ డేట్ను రాక్ చేయనున్నట్లు చిత్రబృందం తాజాగా ప్రకటించింది. ఇక పవన్ కళ్యాణ్ డేట్స్ ఇస్తారనే నమ్మకంతో ఈ ఏడాది మార్చి నెలలో హరిహర వీరమల్లు సినిమాను ప్రేక్షకుల ముందుకు రానున్నట్లు ప్రకటించారు మేకర్స్. కానీ అది జరగలేదు. ఆ తర్వాత మే 9న విడుదల చేస్తామన్నారు, అది జరగలేదు. ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ జూన్ 12వ తేదీన థియేటర్లో రిలీజ్ చేస్తామని అనౌన్స్ చేశారు. అయితే విఎఫ్ఎక్స్ వర్క్ పనులు ఉండడంతో మరోసారి వాయిదా పడింది. దీంతో మళ్ళీ ఎప్పుడు రిలీజ్ చేస్తారా అన్న దానిపై క్లారిటీ లేకుండా పోయింది. మరోవైపు బిజినెస్ పూర్తిగా జరగలేదని, ఓటీటీ డీల్ క్లోజ్ అవ్వలేదని వినిపిస్తున్న వార్తలతో అభిమానులు కలవరపడుతూ ఉన్నారు. ఇక అలాంటి టైంలో చిత్రబృందం సరే ప్రారంభిద్దాం అంటూ బ్రహ్మానందం మీమ్తో ఓ ట్వీట్ చేయడం జరిగింది. ఇక శనివారం ఉదయం 7:23 హరిహర వీరమల్లు సినిమాకు సంబంధించిన అదిరిపోయే అప్డేట్ ఇవ్వనున్నట్లు మేకర్స్ తమ అధికారిక ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేయడం జరిగింది. ఇక ఇది రిలీజ్ డేట్ అనౌన్స్మెంట్ గురించి అని తెలుస్తూ ఉంది. జూలై 24వ తేదీన ఈ యొక్క చిత్రాన్ని ప్రపంచవ్యాప్తంగా విడుదల చేయనున్నట్లు సమాచారం కూడా అందుతూ ఉంది. ఇక అదే రోజున గతంలో పవన్ కళ్యాణ్ నటించిన తొలి ప్రేమ సినిమా రిలీజ్ అయ్యింది. 1998లో వచ్చిన ఈ యొక్క చిత్రం క్లాసిక్గా నిలిచింది. ఇక అదే సెంటిమెంట్ కూడా హరిహర వీరమల్లుకు కలిసొస్తుందేమో చూడాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంది.